నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకు వేతనాలు వెంటనే పెంచాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు అల్లు మహాలక్ష్మి డిమాండ్ చేశారు. A P Anganwadi Workers and Helpers Union C I T U Ranasthalam project మహాసభ శుక్రవారం మండల కేంద్రంలో జరిగింది. ఈ మహాసభలో వారు మాట్లాడుతూ సెప్టెంబర్ పద్నాలుగున పాతపట్నంలో జరిగే అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా మహాసభలు జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో చేసిన నలభై రెండు రోజుల సమ్మె పోరాటం చారిత్రాత్మకమైందని అన్నారు. ఈ సమ్మె సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వేతనాలు పెంచుతామని మినిట్స్ ఇచ్చారని, నేటికి కూటమి ప్రభుత్వం అమలు చేయలేదని అన్నారు. అంగన్వాడీలకు వేతనాలు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి పెంచలేదని, మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుండి వేతనాలు పెంచలేదని అన్నారు. ఈ మహాసభలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ప్రాజెక్టు కమిటీ గౌరవ అధ్యక్షులుగా కె సుజాత, అధ్యక్షులుగా ఎన్ వెంకటలక్ష్మి, ప్రధాన కార్యదర్శిగా బి అప్పమ్మ, ఉపాధ్యక్షులుగా K Asirithalli, G Dhanalakshmi, B Revathi, G Lakshmi, సహాయ కార్యదర్శులుగా బి స్వాతి, టి సుజాత, నాగమణి, కోశాధికారి లక్ష్మితో పాటు పదహారు మందితో పాటు ఇరవై ఐదు మందిని ఎన్నుకున్నారు.